వాళ్ళలో అంటే మా తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ పరిటాల రవి గారి అభిమానులు ఎంతో ఆవేదనగా కూడా ఈరోజు వాళ్ళలో కూడా కనిపించింది మీరు కూడా ఇప్పుడు చూసింటారు జగన్ రెడ్డి వస్తున్నారు ఆయన హెలికాప్టర్ దిగకూడదు మేము చుట్టుముట్టి మళ్ళీ తిరిగి ఎన్నిక పంపిస్తామని వాళ్ళు వాళ్ళ ఆవేదన కూడా ఈరోజు చెప్పింది కూడా జరిగింది ఎందుకంటే ఎందుకంటున్నారంటే ఆ రోజు పులివిందలకి పరిటాల రవి అని వెళ్ళినప్పుడు అడగడగనా చెక్ చేసి ఆయనకు ప్రాణహామీ ఉండదని తెలిసిన అడగడగినా చెక్ చేసి కేవలం మూడు బండ్లు మాత్రమే పంపించి అక్కడ కోర్టు కూడా హాజరు కోర్టులో కూడా హాజరైనారనే విషయం చాలా మందిలో ఆ రోజు తిరిగి వెళ్ళిన వాళ్ళందరికీ పరిటాల రవి గారితో ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరికీ కూడా ఆ ఆ బాధ అనేది ఈరోజు కళ్ళకు కట్టినట్లు కూడా కనిపించింది మరి ఈరోజు మన రామగిరి మండలానికి వస్తున్నారు మన ప్రాంతానికి వస్తున్నారు ఆయన రాకూడదు మీరు మీరు నో అని చెప్పొద్దండి అని నన్ను గట్టిగా కూడా నన్ను నిలదీస్తున్నారు అయినా ఈ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు ఒకటే నేర్పించారు ఆయన చావు వస్తున్న చావు ఒక రాజకీయంగా లింగమయ్య అనే వ్యక్తే కనీసం ప్రకాష్ రెడ్డి అనే కూడా తెలియదు లింగమయ్య ఫ్యామిలీ కూడా తెలుగుదేశంలోనే ఉండేవాళ్ళు వాళ్ళ పిల్లలకు కూడా ఉద్యోగాలు కూడా ఆ రోజులు ఇప్పించింది కూడా మేమే అని కూడా మేము చెప్పుకోవచ్చు కానీ కొన్ని సందర్భాల్లో పార్టీలు కూడా మారడం మారిన తర్వాత అనుకోకుండా మన ఉగాది రోజు సంఘటన జరగడం ఆ సంఘటన జరిగినప్పుడు ఒకరికొకరు కొట్టుకొని ఆ రోజు చనిపోవడం కూడా చాలా బాధాకరం ఫస్ట్ జగన్ రెడ్డికినూ ప్రకాష్ రెడ్డికి కాదు బాధ బాధపడిన వ్యక్తి నేనని కూడా చెప్పుకోవచ్చు నా ప్రాంతంలో నా మండలంలో ఈ విధంగా జరగడం అది చాలా బాధాకరం అని కూడా మేము చేసాం అది మామూలుగా సాధారణంగా గొడవపడి చా చనిపోవడం తప్ప అది ఒక ఫ్యాక్షన్ మర్డర్ అయితే కాదని ప్రత్యేకంగా నేను కూడా చెప్తున్నాను ఒక ఫ్యాక్షన్ మర్డర్గా సృష్టించి తోపు బ్రదర్స్ వాళ్ళు ఏదో రకంగా రాజకీయంగా చేయాలని లాస్ట్ ఐదేళ్ళు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కురుబస్సును ముందు పెట్టుకొని ఒక పక్క వాల్మీకి ఒక పక్క కురుబ వాళ్ళు ముందు కూడా రాజకీయం కూడా చేశారు మళ్ళీ వాళ్ళు ఎమ్మెల్యే అయిన తర్వాత పాపం వాళ్ళు పట్టించుకుని పాపాన్ని కూడా పోలేదు మళ్లీ ఈ రోజు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి దొరక దొరక ఏళ్ళ తర్వాత ఆయన లింగమై చనిపోయాడు కాబట్టి ఆ లింగమైని ఒక రాజకీయంగా వాడుకొని ప్రకాష్ రెడ్డికి కూడా ఆయన జగన్ రెడ్డికి కూడా పరిటాల కుటుంబం వాళ్ళు ఈ విధంగా చంపారు ఒక ఫ్యాక్షన్ వంటర్ అని చెప్పి ఈరోజు ఆయన్ని ఇక్కడ తీసుకొని రావడం అది ఎంతవరకు అని కూడా కనుక్కోవాలి ఒకసారి జిల్లాలో ఉండే మాజీ ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు మాజీ మంత్రులు ఉన్నారు కుటుంబం మా కుటుంబం గురించి కూడా అందరికీ కూడా తెలుసు కానీ ఈరోజు ఆయన్ని వీళ్ళు వచ్చేదానికి ధైర్యం లేక ప్రకాష్ రెడ్డి వాళ్ళు వచ్చేదానికి కూడా ధైర్యం లేక ఈరోజు ఆయన్ని పిలిపేయడం అది ఎంతవరకు ఒకసారి కనుక్కోవాల ప్రకా ఆయన జగన్ రెడ్డి కూడా తెలుసుకోవాలా అది ఫ్యాక్షన్ మార్డరా మామూలుగా జరిగిన మాటరా ఇది ప్రకాష్ రెడ్డి ఏమైనా రాజకీయంగా వాడుకుంటున్నారనే విషయాలు వాళ్ళు కూడా తెలుసుకునే బాధ్యత ఒక మాజీ సీఎం గారికి కూడా ఉంటుంది కానీ ఆ రకంగా కాకుండా వీళ్ళలో విభేదాలు పెట్టుకుని ఓ పక్క మాజీ ఎంపీను ఓ పక్క మాజీ ఎమ్మెల్యే వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు పెట్టుకొని నేను తీసుకురా నువ్వు తీసుకురా అని పో పట్టింపుతో ఈరోజు ఆయన కూడా తీసుకొస్తాను ఓకే తీసుకుర నేను వద్దని చెప్పండి తీసుకొచ్చిన తర్వాత కాపరేట్ పల్లెకి వచ్చిన తర్వాత కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించి రెచ్చగొట్టి మాట్లాడుకోకుండా ఆ కుటుంబానికి కూడా న్యాయం చేసి నేను మాజీ సీఎం గారు కూడా చెప్తున్నా మా బీసీలు నియోజకవర్గం మాది మరి మీరు బీసీలు అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు మీ ప్రకాష్ రెడ్డి వాళ్ళు మరి రాప్తా నియోజకవర్గం ఎల్లుండి వచ్చి రేపు వచ్చినప్పుడు నువ్వు కూడా ఒక బీసీకి ఇన్ఛార్జ్ ఇచ్చి కూడా పోవాలని ప్రత్యేకంగా నేను జగన్ రెడ్డిని కూడా నేను కోరుకుంటున్నా నాకన్నా ఎక్కువ ఈ ప్రాంతంలో ఉండే ప్రజలందరూ కూడా అదే కోరుకుంటున్నారు మా మంత్రి గారు కూడా మాట్లాడినారు నీకు అంతగా బీసీల మీద నీకు ప్రేమే ఉంటే మన నువ్వు వస్తావు ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు నీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు ఒక బీసీని అభ్యర్థిగా నువ్వు ప్రకటించగలవా అని నేను కూడా జగన్ కూడా నేను అడుగుతున్నాం కేవలం ఇది మామూల హత్యని ఒక ఫ్యాక్షన్ హత్యగా ఒక మీరు ఇది తీసుకురావడం అది కరెక్ట్ కాదని మరొకసారి నేను కూడా తెలియజేసుకుంటూ ఏది ఏమైనా మా వాళ్ళందరితో కూడా ఇప్పుడు నేను మాట్లాడి నిర్ణయం తీసుకొని సమన్వయం పాటించండి వీళ్ళు గొడవలు పెట్టి కక్షలు పెట్టి ఏదో విధంగా మనల్ని గొడవలెక్క లాగుతున్నారు దయచేసి వాళ్ళు వచ్చులో పడొద్దండి దయచేసి అలాంటి వాళ్ళు నమ్మొద్దండి దమ్ముంటే మీరు మా జగన్ని ఆపగలరా అంటారు దమ్ముంది ఎవరు మీరు అవసరం లేదు నాకు ఉంది ఎంతమంది డిపార్ట్మెంటల్ నాకు దమ్ ఉంది నేను నిలబెట్టగలను నేను రాని నేను అనుకుంటే కానీ మాది అలాంటి సంస్కృతి కాదు మేము రమ్మనే ఆహ్వానిస్తున్నాం వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి రెచ్చగొట్టి మాట్లాడుకోకుండా ఆ కుటుంబానికి కూడా సహాయం చేసుకోమని మేము కూడా చెప్తున్నాం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్స్ వాళ్ళని కూడా వాళ్ళు కూడా సార్ కూడా అడుగుతున్నాం రెచ్చగొట్టి ప్రకాష్ రెడ్డి అనే వాళ్ళు ఈ రోజు ఈ టైంలో కూడా ఆయన మళ్లీ పెడుతున్నారు మీకు ఆపే ధైర్యం ఉందా అని ఇక్కడ తెలుగుదేశం బ్లడ్ ఉంది ఇక్కడ పరిటాల బ్లడ్ ఉంది మా చంద్రబాబు నాయుడు గారి బ్లడ్ ఉంది మేమెందుకు ఆపమై ఆపాలంటే నువ్వు రెచ్చగొట్టి నువ్వు ఆపండి ఇది మళ్ళీ రాజకీయం చేసి ఇంకా వంద రోజులు ఐదేళ్లు దీన్నే రాజకీయం మా జగన్ వస్తుంటే ఆపారు జగన్ వస్తుంటే ఆపారని చెప్పుకోవడం కోసమే నువ్వు రెచ్చగొడుతున్న విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు దయచేసి ఎవరైనా సరే వాళ్ళు ఎన్ని రెచ్చగొట్టినా దాని లెక్క ఎవరు కూడా మీరు పోకోకుండా రేపు సమానమయం పాటించి ఆయన వస్తాడు పోతాడు దయచేసి ఎవరు కూడా లేక కానీ ఎవరింట్లో వాళ్ళు ఉండమని వాళ్ళని కోరడానికే మా కార్యకర్తలు మా లీడర్లందరినీ కూడా నేను ఇక్కడ పిలిపించాను వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళకు కూడా అదే విషయం నేను చెప్పాలనే ఈ రోజు నేను అందరినీ కూడా ఆహ్వానించాను అది కూడా నేను చెప్తాను రేపు వస్తాడు ఆయన పోతాడు దానిక దాని గురించి ఎవరు కూడా మాట్లాడవద్దండి ఏ చిన్న గొడవ వద్దని చెప్తున్నాం వాళ్ళలో అంటే మా తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ పరికరాల రవి గారు అభిమానులు ఎంతో ఆవేదనగా కూడా ఈరోజు వాళ్ళలో కూడా కనిపించింది మీరు కూడా ఇప్పుడు చూసింటారు జగన్ రెడ్డి వస్తున్నారు ఆయన హెలికాప్టర్ దిగకూడదు మేము చుట్టుముట్టి మళ్ళీ తిరిగి ఎన్నిక పంపిస్తామని వాళ్ళు వాళ్ళ ఆవేదన కూడా ఈరోజు చెప్పింది కూడా జరిగింది ఎందుకంటే ఎందుకంటున్నారంటే ఆ రోజు పులివిందలకి పరిటాల రవి అని వెళ్ళినప్పుడు అడగడగినా చెక్ చేసి ఆయనకు ప్రాణహామీ ఉండదని తెలిసినా అడగడగినా చెక్ చేసి కేవలం మూడు బండ్లు మాత్రమే పంపించి అక్కడ కోర్టు కూడా హాజరు కోర్టులో కూడా హాజరైనారనే విషయం చాలా మందిలో ఆ రోజు తిరిగి వెళ్ళిన వాళ్ళందరికీ పరిటాల రవి గారితో ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరికీ కూడా ఆవేదన ఆ బాధ అనేది ఈరోజు కళ్ళకు కట్టినట్లు కూడా కనిపించింది మరి ఈరోజు మన రామగిరి మండలానికి వస్తున్నారు మన ప్రాంతానికి వస్తున్నారు ఆయన రాకూడదు మీరు మీరు నో అని చెప్పొద్దండి అని నన్ను గట్టిగా కూడా నన్ను నిర్ణయిస్తున్నారు అయినా ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు ఒకటే నేర్పించారు ఆయన చావు దానికి వస్తున్న చావు దాన్నే ఒక రాజకీయంగా లింగమయ్య అనే వ్యక్తే కనీసం ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తికి కూడా తెలియదు లింగమయ్య ఫ్యామిలీ కూడా తెలుగుదేశంలోనే ఉండేవాళ్ళు వాళ్ళ పిల్లలకు కూడా ఉద్యోగాలు కూడా ఆ రోజులు ఇప్పించింది కూడా మేమే అని కూడా మేము చెప్పుకోవచ్చు కానీ కొన్ని సందర్భాల్లో పార్టీలు కూడా మారడం మారిన తర్వాత అనుకోకుండా మన ఉగాది రోజు సంఘటన జరగడం ఆ సంఘటన జరిగినప్పుడు ఒకరికొకరు కొట్టుకొని ఆ రోజు చనిపోవడం కూడా చాలా బాధాకరం ఫస్ట్ జగన్ రెడ్డికినూ ప్రకాష్ రెడ్డి దాని బాధ బాధపడిన వ్యక్తి నేనని కూడా చెప్పుకోవచ్చు నా ప్రాంతంలో నా మండలంలో ఈ విధంగా జరగడం అది చాలా బాధాకరం అని కూడా మేము చేసాం అది మామూలుగా సాధారణంగా గొడవపడి చా చనిపోవడం తప్ప అది ఒక ఫ్యాక్షన్ మర్డర్ అయితే కాదని ప్రత్యేకంగా నేను కూడా చెప్తున్నాను ఒక ఫ్యాక్షన్ గా సృష్టించి తోపు బ్రదర్స్ వాళ్ళు ఏదో రకంగా రాజకీయంగా చేయాలని లాస్ట్ ఐదేళ్ళలో వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కురుబసను ముంద పెట్టుకొని ఒక పక్క వాల్మీకి ఒక పక్క కురుబ వాళ్ళు ముందు కూడా రాజకీయం కూడా చేశారు మళ్ళీ వాళ్ళు ఎమ్మెల్యే అయిన తర్వాత పాపం వాళ్ళు పట్టించుకుని పాపాన్ని కూడా పోలేదు మళ్ళీ ఈరోజు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి దొరక తొమ్మిది ఏళ్ళ తర్వాత ఆయన లింగమై చనిపోయాడు కాబట్టి ఆ లింగమైని ఒక రాజకీయంగా వాడుకొని ప్రకాష్ రెడ్డి కూడా ఆయన జగన్ రెడ్డి కూడా పరిటాల కుటుంబం వాళ్ళు ఈ విధంగా చంపారు ఒక ఫ్యాక్షన్ మార్తడు అని చెప్పి ఈ రోజు ఆయన్ని ఇక్కడ తీసుకొని రావడం అది ఎంతవరకు సహజమనుకోవచ్చు